హలో అండి, నేను ప్రతిరోజు కూడా నైట్ మొత్తం పని అయిపోయిన తర్వాత గిన్నెలు అనేవి తోమేసుకుంటాను. కొందరైతే నైట్ గిన్నెలు అలాగే ఉంచేసి పడుకుంటారు. నేనైతే నాకైతే అలా నచ్చదండి. గిన్నెలన్నీ తోమేసుకొని సింక్ నీట్గా ఉంటే మార్నింగ్ వెళ్ళి వంట రూమ్లో చూసినప్పుడు ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది, లేకపోతే చిరాగ్గా ఉంటుంది. అందుకనే నేను ఎంత టైం అయినా సరే గిన్నెలు అనేవి తోమేసుకొని పడుకుంటాను. పిల్లలు పడుకునేటప్పటికి ten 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 or ten thirty అవుతుంది. అప్పటికి ఇంకా నేను వచ్చి గిన్నెలు అనేవి కడుక్కొని తర్వాత వెళ్ళి వీడియోస్ ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయాల్సి ఉంటే చేసి పడుకుంటాను. నేను పడుకునేటప్పటికి ఒక్కొక్క రోజు టెన్నే అవుతుంది, ఒక్కొక్క రోజు టెన్ థర్టీ లెవెన్ కూడా అవుతుంది. ఈ రోజు అయితే లెవెన్ థర్టీ అయిపోయిందండి. ఇంత కష్టపడుతున్నా కానీ యూట్యూబ్లో వ్యూస్ రావడం లేదు, లైక్స్ రావడం లేదు, సబ్స్క్రైబర్లు అస్సలు రావడం లేదు. ఈ దీని ద్వారా ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నాకు ఇంతకు ముందు గానిక అఫీషియల్ అని ఒక ఛానల్ పెట్టాను. అది నేను వేరొక అంటే వేరొక సాయి అన్నారు కదా, వేరొకరి వీడియోస్ నేను యూస్ చేయడం వల్ల నాకైతే రీయూజ్డ్ కంటెంట్ అని పడిపోయింది. మానిటైజేషన్ దాకా వచ్చిందండి. నేను చాలా సంతోషపడ్డాను. కానీ వేరే వాళ్ళ వీడియోస్ నేను కాపీ చేయడం వల్ల అలా రీయూజ్డ్ కంటెంట్ అని పడిపోయింది. దీని ద్వారా నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, యూట్యూబ్ అన్నకి, అన్న యూట్యూబ్ అన్న, ఇది నా ఓన్ ఛానల్ అండ్ నా ఓన్ వాయిస్. నేను గాన్విక అఫీషియల్లో కూడా ఓన్ వాయిసే వాడాను. మీరు ఒకవేళ ఈ ఛానల్కి నాకు మానిటైజేషన్ అయితే అది ఆ వాయిస్ ఈ వాయిస్ ఒకేలాగా ఉంది కదా, దానిలో కాపీ చేశానేమో అని అనుకోకండి. అది నా వాయిసే, ఇది నా వాయిసే. అది వేరే ఛానల్, అది స్టాప్ అయిపోయింది, నేను దాంట్లో వీడియోస్ పెట్టడం లేదు. ఇది కొత్త ఛానల్ అండి. యూట్యూబ్ అన్న నాకు ఒకవేళ మానిటైజేషన్ అయితే నాది మానిటైజేషన్ ఆపేయకండి ప్లీజ్. మీరు దయచేసి ఒకసారి, నేను చాలా బాధపడ్డాను, సంతోషపడినట్టే సంతోషపెట్టి బాధపెట్టేలా చేసేసారు. ఈసారైనా ఫాస్ట్గా మానిటైజేషన్ అవ్వాలని కోరుకుంటున్నాను. బాయ్.